రాత్రికాల ప్రార్దన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. మీ పాదాల చెంతకు చేరి ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన. మా ప్రార్థన మీరు వింటున్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. మా ప్రార్థనకు తగిన ప్రతిఫలం ఇస్తున్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. మా జీవితాల్లో తండ్రి ఇగో ప్రభువా, ఎర్ర సముద్రం లాంటి భయాలు నాయన, ఇదిగో ప్రభువా యెరికో గోడలు తండ్రి ఎన్ని అడ్డు వచ్చినను ప్రభువా, ఇదిగో తండ్రి మీ దక్షిణ హస్తము మా మీద ఉంచి తండ్రి, ప్రతి విధమైన కీడు నుండి తండ్రి, ప్రతి విధమైన శోధన నుండి నాయన, ప్రతి విధమైన బాధ నుండి తండ్రి, ప్రతి విధమైన అడ్డంకి నుండి నాయన విడిపిస్తూ విడుదల చేస్తూ తండ్రి బ్రతికిస్తున్నారు తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మేము కృంగిన వేళల్లో తండ్రి, ఇదిగో ప్రభువా మేము పడిపోయిన సన్నివేశాల్లో తండ్రి, ఇదిగో ప్రభువా మేము తండ్రి చింతించిన సమయంలో నాయన, ఇదిగో ప్రభువా ఏనాడు మీరు మా చేయి విడవలేదు తండ్రి. ఇదిగో మీ భక్తుడు అన్న రీతిగా ప్రభువా, ఇదిగో ఎక్కడ బలహీనుడను అక్కడనే బలవంతుడు అని చెప్పాడు తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా మీరు మా కొరకు తండ్రి ఆ కలువరి సిలువలో నాయన, ఇదిగో ప్రభా మీ ఆఖరి రక్తపు బొట్టు వరకు తండ్రి కార్చిన దేవా మీకు వందనాలయ్యా. ఎంత గొప్ప ప్రేమ మూర్తివి తండ్రి, ఎంత గొప్ప ప్రేమ నాయన నీది, మీకు వందనాలయ్యా. ఒకవేళ తండ్రి ఆ ప్రేమను గుర్తించలేక తండ్రి ప్రభా మేము తండ్రి ఒకవేళ తండ్రి లోకంలో పడిపోతున్నామేదో క్షమించండి. ప్రతి విధమైన తండ్రి శోధన నుంచి తండ్రి, ప్రతి విధమైన బలహీనత నుంచి తండ్రి విడుదల దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఏ పాటి వారం తండ్రి ఇంతటి ప్రేమకు నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి విధమైన తండ్రి కుటుంబంలో సమస్యలను తీర్చేవేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు మా కుటుంబాల్లో రాజుగా తండ్రి, యజమానుడిగా తండ్రి మిమ్మల్ని ఉంచుటకు తండ్రి తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి ఒకవేళ తండ్రి మేము తండ్రి విశ్వాసంలో పడిపోయి ఉంటే, ఇదిగో ప్రభా విశ్వాసంలో దిగజారిపోయి ఉంటే దయతో క్షమించండి నాయన. ఈ లోకం వైపు చూస్తూ ఉంటే దయతో క్షమించండి తండ్రి. మా కుటుంబాలకు మాకు యజమానుడిగా ఉండండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఎన్నోసార్లు తండ్రి మేము ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం తండ్రి, ఎన్నో తీర్మానాలు తీసుకుంటాం. కానీ ప్రభా ఒకానొక సమయంలో మేము పడిపోతున్నాం తండ్రి. దయతో క్షమించండి మా తీర్మానాలు తండ్రి. ఇదిగో ప్రభా మీకు అంగీకారయోగ్యంగాను అవి నెరవేర్చగలిగే వారిగా ఉండటకు సహాయం దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో మా సహోదరి సహోదరుల జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి వేదనను శోధనను తీసివేయండి. ప్రతి ఆర్థిక ఇబ్బందిని తీసివేయండి. నీ బిడ్డలు వేటి కొరకైతే మమ్మల్ని అడుగుచున్నారు తండ్రి, సమస్తము సఫలము చేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన ప్రభువా, ప్రతి విధమైన శోధన నుండి, ప్రతి విధమైన వేదన నుండి, ప్రతి విధమైన తండ్రి గో ప్రభువా సాతాను శక్తుల బంధకాల నుండి తండ్రి వారిని విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మా కుటుంబాల్లో యువతి యువకుల గురించి తండ్రి, మా బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా వారికి తండ్రి తగిన బుద్ధి చెప్పండి నాయన. ఇగో ప్రభా చదువుల్లోను తండ్రి, ఇగో ప్రభా తెలివి జ్ఞానంలోను తండ్రి ప్రభా ముందుండుటకు సహాయం దయచేయండి ప్రభా. లోకం వైపు చూడక లోకం వైపు పరిగెత్తక ప్రభువా, ఇదిగో తండ్రి మీకు మాత్రమే లోబడేవారిగాను, ఇదిగో ప్రభా మీకు మాత్రమే సమాధానం చెప్పేవారిగాను సహాయం దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా, లోక స్నేహం కేవలం వ్యర్థము నాయన. ఇదిగో ప్రభా, ఆ స్నేహాన్ని కోరుతూ తండ్రి వారు దారి తప్పి తిరిగి ఇదిగో ప్రభా తప్పిపోయిన కుమారుడు వలె ఉంటే తండ్రి దయతో వెనక్కి రప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సంఘంలోని బిడ్డలుగాను తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి బిడ్డలుగా ఉండటకు సహాయం దయచేయమని, ఇగో ప్రభా మీ చిత్తమైతే తండ్రి మీరు అక్కడ ఆలస్యం అయితే మరొకసారి ఈ విధంగా ప్రార్థించటకు మాకు తగిన సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.